సింహరాశి మిత్రులారా, 2025 ఆంగ్ల నూతన సంవత్సరం మీ జ్యోతిశాస్త్ర ప్రకారం గోచార రీతి పరంగా సూర్యుడు మీకు అధిపతిగా ఉన్నాడు. కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి కొత్త అవకాశాలు, సరికొత్త సవాళ్ళు కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కెరీర్ పరంగా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వ్యక్తిగత సమస్యలతో పాటు ఆరోగ్యంగా కూడా కాస్త మిశ్రమంగా ఉంటుంది. కానీ ఈ ఇయర్ మీకు చాలా బాగుంటుందని ముందే చెప్పాను నేను. ఈ రాశి నుంచి శనిదేవుడు 7వ 8వ స్థానంలో ఉండడం వల్ల వ్యక్తిగత సమస్యలు మీకు వచ్చేవన్నీ కూడా ఇన్కమ్ సోర్స్ అంతా కూడా కొంచెం ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి, కానీ వస్తుంది. అయితే గురుడు 10, 11 స్థానంలో ఉండడం వల్ల ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఏడాది చివరిలో శుభ ఫలితాలు చాలా ఎక్కువ ఉంటుందని కూడా చెప్పచ్చు. కొత్త సంవత్సరంలో సింహరాశి వారికి ఏ శుభాశుభ ఫలితాలు ఎలా అని చూస్తే ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు పొందడంతో పాటు ఊహించని డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భూమి ద్వారా, స్పెక్యులేషన్ ద్వారా, వ్యాపారం ద్వారా, ఉద్యోగం ద్వారా అన్ని రకాలుగా అద్భుతాలు పొందుతారు. మీ యొక్క భౌతికమైనటువంటి కోరికల కోసం ఎక్కువ ఖర్చు పెట్టుకుంటారు మీరు. ఏడాది మధ్యలో గురు భగవానుడు 11వ స్థానం నుంచి కొత్త ఆదాయాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. శనిదేవుడు కదలిక వల్ల కొంత ధనలాభం పెరిగే అవకాశం ఉంది. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు చాలా ఆలోచించి పెట్టండి, కానీ ఆ పెట్టుబడి అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. కెరీర్ పరంగా ఎలా ఉంది అంటే ఈ కొత్త ఏడాది సంవత్సరంలో ఏడాది ప్రారంభంలో గురువు దశమ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగుల ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు మిమ్మల్ని ప్రశంసించే అవకాశాలు ఉన్నాయి. అనేక రంగాల్లో ఆర్థిక ప్రయోజనం పొందుతారు. పాత పెట్టుబడుల నుంచి బయట లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శనీశ్వరుని యొక్క కదలిక వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పడం జరుగుతుంది. దీర్ఘకాలిక లక్ష్యాలను ఎక్కువ శ్రద్ధ వహించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఉద్యోగంలో అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు చేయకండి, దానిలో ఉద్యోగం పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగా కొత్త ఏడాదిలో సింహరాశి వారికి వ్యాపార పరంగా మంచి ఫలితాలు కూడా చెప్పచ్చు. ఈ రాశి నుంచి శని సప్తమ స్థానం ఉండడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. అష్టమ స్థానంలో ప్రవేశించ కూడా వ్యాపారాలకు ప్రతికూల ఫలితాలు ఉన్నా గురు భగవాను యొక్క దీంతో అద్భుతంగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టడంలో చాలా రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది. రిస్క్ తగ్గ ఫలితం కూడా పొందుతారు. రాహు ప్రభావంతో వ్యాపారులకు చిన్న చిన్న నష్టాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కొత్త సంవత్సరంలో వ్యాపారులు కొత్త ప్రయోగాలు చేసేయడానికి కొంచెం ఆలోచించి చేయండి, కానీ చేయండి, ప్రయత్నం అయితే చేయండి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి, అది మాత్రం చెప్పడం జరుగుతుంది. మీ ప్రేమ జీవితంలో ప్రేమికులుగా ఉన్నవాళ్ళు మిశ్రమ ఫలితం చెప్తుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది, కొంత జాగ్రత్త పడండి. అన్నదమ్ముళ్ళు, అక్కచెల్లెలు, తల్లిదండ్రుల మధ్య కాస్త సఖ్యత లోపం అవుతుంది, కూర్చొని మాట్లాడి సరిదిద్దుకోండి. వివాహాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు.
కాలం గడిచే కొద్దీ గురు భగవానుడు 11వ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు చాలా చక్కబడతాయి, సంబంధాలు మెరుగుపడతాయి, సామాజిక గౌరవం మెరుగుపడుతుంది, సమాజంలో పలుకుబడి ఉన్న వారి పరిచయాలు పెరుగుతాయి. మీ వ్యక్తిగత జీవితాల్లో నిర్ణయాలు చాలా తెలివిగా తీసుకుంటారు, గౌరవం పెరుగుతుంది. కుటుంబ జీవితంలో మీకు అన్ని రకాల మద్దతు పొందే అవకాశాలు. గురు శని ప్రభావంతో మిశ్రమ ఫలితాలు పొందినా ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. నూతన గృహం కట్టుకునే అవకాశాలు ఉన్నాయి, లేదా భూమి కొనుక్కునే, వాహనం కొనుక్కునే, ఆభరణాలు కొనుక్కునే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఏడాది పొడవునా సానుకూలంగానే ఉంటుందని చెప్పచ్చు. మే తర్వాత చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. విద్యారంగంలో వారికి విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి మొదటి 3 నెలలు. దాని తర్వాత ఉన్నత విద్యను అభ్యసించాలని కోరుకునే వారికి ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. న్యాయరంగంలో, విద్యారంగంలో, డాక్టర్ రంగంలో చదువుకున్న వాళ్ళకందరికీ వీళ్ళన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. మొత్తాన్ని విద్యారంగం మొత్తం మీరు కోరుకున్న యూనివర్సిటీలో మీరు సీట్లు పొందడమే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా పొందే అవకాశాలు చాలా బాగున్నాయి. ఇంకా ఆరోగ్యంగా తీసుకుంటే రాహుకేతుల ప్రభావంతో ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు, ఈ వైద్యపరమైనటువంటి సపోర్ట్స్ ఎప్పుడు కావాలి, మాస్టర్ చెకప్ ఒకసారి చేసుకోండి. అది చేసుకున్న తర్వాత ఏమైనా వైద్యపరంగా ఏమైనా సపోర్ట్ తీసుకోవాలంటే తీసుకోండి. స్ట్రెస్ కూడా బాగా ఉంటుంది, కొంచెం నర్వస్ సంబంధించిన రిలేటెడ్ కొంత ఉంటుంది. స్పాంటలైజ్ కానీ లేదా వెన్నెముకకు సంబంధించినవన్నీ కూడా ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త పడండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. షూరిటీ సంతకాలు ఎవరికి పెట్టకండి, గ్యారంటీ సంతకాలతో ఉండకండి. దానివల్ల మీరు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు చేయవలసిన పనుల్లా కూడాను సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన ఎక్కువ చేయండి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేయండి. 6 అనే ఒక సంఖ్య మీకు చాలా కలిసి వస్తుంది. పింక్ కలర్ ఈ సంవత్సరంలో అంతా కూడా మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయండి. ఇంకనూ అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. దీన్ని ధరించడం వల్ల ఆరోగ్యపరంగా, ఐశ్వర్యపరంగా, ఆనందపరంగా మీరు అద్భుతంగా ఉంటారు. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నేను దైవ ప్రార్థన చేస్తాను. విజయోస్తు.